హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని యాభై నాలుగవ శ్లోకము. ఈ శ్లోకాన్ని చిత్తా నక్షత్రం రెండవ పాదం కన్యారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యారాశికి, మూడు నాలుగు పాదాలు తులారాశికి చెందుతాయి. చిత్తా నక్షత్ర అధిపతి కుజుడు. గణము రాక్షస గణము. శ్లోకము: సోమపో అమృతపః సోమః పురుజిత్ పురుషత్తమః వినయో జయ సత్యసంధో దాశార్హ సాత్వతాం పతిః. సోమపో అమృతపః సోమః పురుజిత్ పురుషత్తమః వినయో జయ సత్యసంధో దాశార్హ సాత్వతాం పతిః. సోమపః అమృతపః సోమః పురుజిత్ పురుషత్తమః వినయః జయః సత్యసంధః దాశార్హః సాత్వతాం పతిః. తాత్పర్యం: సోమరసపానం చేసేవాడు, అమృతాన్ని పానం చేయువాడు, చంద్రస్వరూపుడు, అనేకులను జయించినవాడు, విశ్వరూపుడై శ్రేష్ఠుడై ఉన్నవాడు, వినయవంతులుగా చేయువాడు, సర్వప్రాణులను జయించగలవాడు, సత్యమైన సంకల్పం అనగా సంధత గలవాడు, దానాన్ని గ్రహించేందుకు అర్హుడైనవాడు, సాత్వతులకు పతి శ్రీమన్నారాయణుడు.